సార్, కేరళ నర్సుని యమన్లో ఉరి తీయబోతున్నారు కదా ఈ నెల 16న. సో దానికి సంబంధించి ఇప్పుడు ఇందులో ఒక కీలక పరిణామం అయితే చోటు చేసుకుంది. సుప్రీంకోర్టు కూడా ఇన్వాల్వ్ అయిపోయింది. సో ఈ ఆపే ప్రయత్నాలు ఏమన్నా చేస్తుందా, లేకుంటే ఉరిశిక్ష కంటిన్యూ అవుతుందా? సో అదొక చర్చ అలాగే జరుగుతుంది సార్. మరి ఏం జరిగే అవకాశం ఉంది ఇష్యూలో? మరి భారత ప్రభుత్వం కానివ్వండి, సుప్రీంకోర్టు కానివ్వండి, దీన్ని అడ్డుకునే అవకాశం ఏమైనా కనిపిస్తుందా? ఎందుకంటే ఇంకా 5 రోజులు మాత్రమే ఉంది కదా సార్.
ఈ నెల 16న నిమిషప్రియను యెమెన్లో మరణశిక్ష అమలు చేయడానికి ఆల్రెడీ జైలు అధికారులు కూడా అక్కడున్న అడ్వకేట్ జనరల్ ఉత్తర్వులు జారీ చేసేసారు. సో ఆమెను చంపడానికి ప్రిపరేషన్లు జైల్లో కూడా జరిగిపోతున్నాయి వాళ్ళ పద్ధతి ప్రకారం. సో ఈ ఒక టెన్షన్ వాతావరణం అయితే నెలకొంది. ఈ క్రమంలో ఇప్పుడు సుప్రీంకోర్టులో ఒక పిల్ రిజిస్టర్ అయింది. ఆ సుప్రీంకోర్టు ఏం చెప్పింది? సో దీన్ని ఇప్పుడు ఆమె ముందు చావా బతుకా అన్న ఒక పరిస్థితిలో ఉంది, ఇది ఏం జరగచ్చు అనే విషయాలు చెప్పుకుందాం. చెప్పుకునే ముందుగా బ్రీఫ్గా నేను ఆమె హిస్టరీ చెప్పి నేను తర్వాత దీనికి వస్తాను. మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, నిమిషప్రియ అనే 36 ఏళ్ల కేరళ పాలక్కాడ్కి సంబంధించిన అమ్మాయి 2011లో టామీ థామస్ అనే అతన్ని పెళ్లి చేసుకుంది. వాళ్ళిద్దరూ కలిసి 2014 ఆ ప్రాంతంలో యెమెన్కి వెళ్ళారు. ఎందుకంటే ఆమె నర్సింగ్ కోర్స్ చేసింది కానీ ఇక్కడ ఇంకా కొన్ని సబ్జెక్టులు ఉండిపోయినాయి, అందుకని ఇక్కడ జాబ్ రాలేదు. సో హస్బెండ్ కూడా అక్కడ ఎలక్ట్రీషియన్గా జాబ్ వచ్చింది, తనకు కూడా నర్స్ జాబ్ వచ్చింది. దాంతో ఆమె యెమెన్కి వెళ్ళిపోయింది. యెమెన్లో ఆమె ఒక నర్సుగా జాయిన్ అయింది. ఇతనేమో ఎలక్ట్రికల్ స్టోర్లో పనిచేయడం మొదలు పెట్టాడు. బట్ అక్కడ పెద్దగా వీళ్ళకి శాలరీలు వీళ్ళు ఆశించినంతగా లేదు. ఈ లోపల అక్కడ సివిల్ వార్ మొదలైంది యెమెన్లో. హూతీలు అనేవాళ్ళు అక్కడ ఆక్యుపై చేసేసారు. క్యాపిటల్ సిటీ కూడా వాళ్ళ కంట్రోల్లో ఉంది. సో ఈ నేపథ్యంలో అప్పటికి వాళ్ళకి బిడ్డ కూడా అక్కడే పాప పుట్టింది. ఆ పాపను తీసుకొని నువ్వు వెళ్ళిపో, నేను ఇది ఇక్కడంతా క్లియర్ చేసుకుని నేను వస్తానని ముందుగా పంపించేసింది. ఈ లోపల అక్కడ వీసాలు రద్దు అయిపోవడం ఇవన్నీ జరిగింది. సో ఈమె వచ్చే పరిస్థితి ఆగిపోయింది. దాంతో ఈమె ఏం చేసిందంటే అక్కడ క్లినిక్ అన్నా పెడదామని ఒక ఆలోచించింది. అక్కడ క్లినిక్ పెట్టాలంటే వాళ్ళ రూల్స్ ప్రకారం లోకల్స్ ఉండాలి, వాళ్ళ పేరు మీదనే పెట్టాలి, ఏ షాప్ పెట్టినా ఏం పెట్టినా. అందుకని అక్కడ వీళ్ళకి పరిచయమైన అబ్దో మహదీ అనే ఒక అతన్ని పట్టుకొని అతని ద్వారా క్లినిక్ పెట్టింది. అల్ అమన్ మెడికల్ క్లినిక్ దాని పేరు. పెట్టిన తర్వాత అతను ఏం చేశాడంటే దీంట్లో వచ్చిన డబ్బులంతా అతనే తీసుకోవడం మొదలుపెట్టాడు. పైగా దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ అంతా అతని చేతిలోనే ఉంది. దాని తర్వాత ఈమె కంప్లైంట్లు ఇస్తే నా మీదే నువ్వు కంప్లైంట్లు ఇస్తావని చెప్పి ఇతను ఫేక్ డాక్యుమెంట్స్, ఫొటోస్ క్రియేట్ చేసి తనకు ఈమెకి పెళ్ళైనట్టుగా, ఈమె తన భార్య అయినట్టుగా అక్కడ క్రియేట్ చేసి ఈమె మీద కేసులు పెట్టి ఈమెని ఒక 6 రోజుల పాటు జైల్లో పెట్టించాడు. అక్కడ ఒక వార్డుని ఈమెకు సలహా ఇచ్చాడు. ఈమె కథ అంతా విన్న వార్డును ఏమన్నాడంటే, అతన్ని నువ్వు డీల్ చేయాలంటే కష్టం, ఒక పని చేయి, నువ్వు అతనికి మొత్తం మంది ఇచ్చేసి అతని దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ నీ పాస్పోర్టు, షాప్ డాక్యుమెంట్లు అన్నీ తీసేసుకొని నువ్వు ఇండియాకి వెళ్ళిపో, ఇక్కడ నువ్వు డీల్ చేయలేవు అనేది అతను సలహా ఇచ్చాడు. దాంతో ఈమె బయటకు వచ్చి హన్నన్ అనే ఇంకొక నర్సు సహాయంతో ఇతనికి కెటామిన్ అనే ఒక మత్తు మందుని ఇచ్చింది. అయితే వీళ్ళకి అనుభవం లేకపోవడం వల్ల ఎక్కువ మత్తు మందు ఇచ్చేయడంతో అతను చనిపోయాడు. దాంతో ఈమె సహాయంతో అతన్ని ముక్కలు ముక్కలుగా నరికి వాటర్ ట్యాంక్లో పడేసి సౌదీ అరేబియా బార్డర్కి వెళ్ళిపోయారు వీళ్ళు. అక్కడ నుంచి సౌదీ అరేబియాకి వెళ్ళిపోదామని ఇద్దరు కలిసి ప్లాన్ చేసుకున్నారు. కానీ ఈ లోపల పోలీసులకి తెలిసేసి వీళ్ళని వచ్చి పట్టుకొని జైల్లో పెట్టారు. అక్కడ నుంచి కేసు కింది కోర్టులు, మనలాగే అక్కడ కూడా కింది కోర్టులు పై కోర్టులు ఉంటాయి కాబట్టి కింది కోర్టులో ఈమెకి మరణ శిక్ష పడింది. ఆ తర్వాత అప్పీల్ చేసుకోవడం, ఈ లోపల మన గవర్నమెంట్ ఎంటర్ అవ్వడం, వీళ్ళ మదరు ప్రేమ కుమార్ ఆమె పేరు, ఆమె అప్పీల్ చేసుకోవడం, వీళ్ళ హస్బెండ్ కూడా అప్పీల్ చేసుకోవడం, ఇవన్నీ చేశారు. దాంతో ఢిల్లీ హైకోర్టు గవర్నమెంట్కి ఈ ప్రేమ కుమార్ని అక్కడికి పంపించమని కూడా చెప్పింది. ఎందుకంటే మన అక్కడ రెబల్స్ కాబట్టి మనకి వాళ్ళకి ఎటువంటి దౌత్యపరమైన సంబంధాలు, డిప్లొమాటిక్ రిలేషన్స్ లేవన్నమాట. సో మనం ట్రావెల్ కూడా బ్యాన్ చేసాము, యెమెన్కి వెళ్ళే వాళ్ళని వెళ్ళొద్దని చెప్పి. అందువల్ల ఈమెకు మాత్రం ప్రత్యేక పరిస్థితుల్లో ఈమెను క్రియేట్ చేసి పంపించారు. దాని తర్వాత ఈమెని సేవ్ చేసేవడం కోసం సేవ్ నిమిష ప్రియ ఇంటర్నేషనల్ కౌన్సిల్ అనే ఒక సంస్థ ఏర్పాటైంది. దీనికి బాధ్యుడిగా భాస్కరన్, శామ్యూల్ జెరోమ్ భాస్కరన్ అని ఒక ఆయన చూస్తున్నారు. దీంట్లో వీళ్ళ ఫ్రెండ్స్, ఫ్యామిలీ, ఇంకొంతమంది ఎన్జిఓలు, కొంత డబ్బులు పెట్టేవాళ్ళు ఉన్నారు. ఇక్కడ యెమెన్లో ఒక రూల్ ఏంటంటే, యెమెన్లో గల్ఫ్ కంట్రీస్లో చాలా వాటిలో ఉన్న రూల్ ఏంటంటే, ఎవరినైనా మనం చంపినప్పుడు ఆ ఫ్యామిలీ కానీ క్షమాభిక్ష పెడితే మనకి మరణ శిక్ష అనేది తగ్గుతుంది. సో దీన్ని డియా సిస్టమ్ అంటారు. డియా సిస్టమ్ అంటే బ్లడ్ మనీ సిస్టమ్ అనమాట. బ్లడ్ మనీ అంటే రక్తపు డబ్బు. వాళ్ళని మనం చంపేశాం కాబట్టి దానికి బదులుగా వాళ్ళకి డబ్బులు ఇస్తే వాళ్ళు మనకు క్షమాభిక్ష పెడతారు. సో అందుకని ఈ డబ్బుల్ని ఆర్గనైజ్ చేయడం మొదలు పెట్టారు. దాదాపు $4,000 రెడీ అయింది. బట్ ఓవరాల్గా మన కరెన్సీలో చెప్పాలంటే 8.5 కోట్లు డిమాండ్ చేస్తున్నారని చెప్తున్నారు. వీళ్ళ దగ్గర అంత డబ్బులు ఇప్పుడైతే లేదు. సో ఈ నేపథ్యంలో ఈ కౌన్సిల్ ఏదైతే ఉందో సేవ్ నిమిష కౌన్సిల్ వాళ్ళు సుప్రీంకోర్టులో ఒక పిల్లేశారు మొన్న. జస్టిస్ సుధాంశు ధులియా, జస్టిస్ జోయ్మాలా బాక్సీ బెంచ్ దీన్ని స్వీకరించింది. 14 విచారిస్తామన్నారు. కానీ 14 మీరు విచారిస్తే 16 అక్కడ ఆమెను చంపేస్తారని వీళ్ళ తరపున అడ్వకేట్లు రఘంత్ బసంత్ అండ్ సుభాష్ చంద్రన్ వీళ్ళిద్దరూ కోర్టుకి చెప్తే, కోర్టు అయితే ఇమీడియట్ గా ఏజీకి, అడ్వకేట్ జనరల్కి చెప్పింది, భారత ప్రభుత్వాన్ని దీంట్లో ఇంటర్వ్యూన్ అవ్వమనండి, ఆమెను కాపాడమనండి అని చెప్పింది. అలాగే ఈ లాయర్లకు కూడా మీరు అడ్వకేట్ జనరల్ని కలిసి దీన్ని పర్సూ చేయండి అని చెప్పారు. ఈ లోపల ఈ కౌన్సిల్కి సంబంధించిన ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో శామ్యుల్ జెరోమ్ భాస్కర్ అని ఆల్రెడీ యెమెన్కి వెళ్ళాడు. మళ్ళీ ఒకసారి వాళ్ళ ఫ్యామిలీని రిక్వెస్ట్ చేసుకున్నాం, మేము అంత డబ్బులు ఇవ్వలేము, ఇంత ఇవ్వగలమని. సో ఇప్పుడు భాస్కరన్ ఏం చెప్తున్నాడంటే ఇండియన్ గవర్నమెంట్ కానీ ఇరాన్ ద్వారా కానీ ట్రై చేస్తే, ఎందుకంటే ఇరాన్కి ఇండియాకి మంచి సంబంధాలు ఉన్నాయి. మనం మొన్న యుద్ధంలో కూడా చూసాము, ఇరాన్ మన కోసమే వాళ్ళ మూసేసి ఉన్న వాళ్ళ స్పేస్ని, ఎయిర్ స్పేస్ని మన కోసమే ఓపెన్ చేసి ఫ్లైట్లకి అనుమతి ఇచ్చింది. అందువల్ల మోడీ కానీ ఇరాన్తో మాట్లాడగలిగితే ఇరాన్ కంట్రోల్లోనే ఈ హూతీలు ఉంటారు కాబట్టి ఇరాన్ చెప్తే హూతీలు వింటారు. సో ఈ డబ్బులు తగ్గించి ఉన్న డబ్బులతో అడ్జస్ట్ చేసుకోమని వాళ్ళ దగ్గర క్షమాభిక్ష పెట్టగలిగితే ఈమె బయటకు వస్తుంది. ఇది ఇప్పుడు ఆగమేఘాల మీద కనీసం పోస్ట్ పోన్ అన్న చేయాలంటే ముందుగా అక్కడున్న ప్రెసిడెంట్ రషీద్ అల్ అలిమి, ఆ ప్రెసిడెంట్తో కానీ ఇరాన్ ప్రెసిడెంట్ ద్వారా చెప్పించగలిగితే అది ముందు ఆగుతుంది. ఆగిన తర్వాత అప్పుడు ఫ్యామిలీతో మళ్ళీ రీనెగోషియేషన్స్ స్టార్ట్ చేయడం, ఇంకొంత డబ్బులు కలెక్ట్ చేయడం. ఎందుకంటే లులు మాల్ అతను కూడా డబ్బులు ఇస్తానన్నాడు ఈమెకి. సో ఇలాగా బిజినెస్ పీపుల్, కేరళకు సంబంధించిన బిజినెస్ పీపుల్ గల్ఫ్ కంట్రీస్లో విపరీతంగా ఉన్నారు. వాళ్ళ ద్వారా అంత డబ్బులు కలెక్ట్ చేస్తే 8 కోట్లు అనేది పెద్ద విషయం కాదు. కనీసం వాళ్ళతో కొంత బార్గెన్ చేసి 8 అనేది 4 కోట్లకు తగ్గించి చేయగలిగితే, గవర్నమెంట్ కూడా ఏమైనా హెల్ప్ చేయగలిగితే ఈమెని బయటకు వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికి కూడా వాళ్ళ హస్బెండ్ టామీ థామస్ కానీ ఈ భాస్కరన్ వీళ్ళైతే హోప్లోనే ఉన్నాము, మేము హోపు జారు విడిచలేదు, మేము ప్రయత్నిస్తూనే ఉన్నామని చెప్తున్నారు. ఢిల్లీలో కూడా పెద్ద ఎత్తున ప్రయత్నాలు జరుగుతున్నాయి. సో ఇది ఒక రకమైన సినిమాటిక్ టెన్షన్ అంటాం కదా, క్లైమాక్స్ టెన్షన్. ఈమెని చంపేస్తారా లేకపోతే ఈమె బతుకుతుందా అని ఒక టెన్షన్ అయితే ఇవాళ.